నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. గత 2 రోజుల నుంచి సోషల్ మీడియాలో పవన్ కల్యాణ్ గారి గురించి కొన్ని పోస్టులు చక్కర్లు కొడుతున్నాయి. ఏంటంటే, ఆయన లాస్ట్ ఎలక్షన్ టైంలో వారాహి మాత మాల వేసినాడు. ఆ సందర్భంలో ఆయన బయట ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు కాళ్ళకు చెప్పులు వేసుకున్నాడు అని చెప్పేసి, నీతులు చెప్తున్నాడు అని చెప్పేసి ఆ ఫోటోలు viral చేస్తున్నారు. అదేవిధంగా నిన్న ప్రాయశ్చిత దీక్ష చేశాడు కదా, అయిన తర్వాత ఆయన చెప్పులు వేసుకొని తిరిగాడు. లేదనుకుంటే అది అయిపోయిన వెంబటే డ్రెస్ మార్చేసుకొని హరిహర వీరమల్లు సినిమా షూటింగ్కి వెళ్ళాడు. ఒకటేదే చెప్తున్నా, ఆయన అనుకున్న సంకల్పం ఆయన ఇష్టం, నచ్చితే సపోర్ట్ చేయండి, లేకుంటే లేదు, విమర్శించాల్సిన అవసరం. ఒకరు చెప్పులు వేసుకొని తిరిగిండా అది తప్పే, దానికైనా.